Hey hello friends, welcome to my channel. ఈరోజు మనం ఈ వీడియోలో ఏపీ మెగా డిఎస్సికి సంబంధించిన ముఖ్యమైన మరియు ఇంపార్టెంట్ అప్డేట్స్ గురించి అయితే మాట్లాడుకుందామండి. సో ఇక్కడ చూసుకోవచ్చు, చాలామంది అయితే రేపే మెగా డిఎస్సి అని చెప్పేసి వీడియోస్ అయితే చేయడం అయితే జరిగింది. అదేవిధంగా దాని గురించి కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే ఈ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో వీడియో చాలా యూస్ఫుల్గా అయితే ఉండబోతుంది గైస్. వీడియో స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు అయితే చూడండి. మన ఛానల్కి ఎవరైనా కొత్తగా వచ్చుంటే మాత్రం సబ్స్క్రైబ్ అయితే తప్పకుండా చేసుకోండి. సో దీని గురించి మీకు అయితే తప్పకుండా కన్క్లూజన్ అయితే ఇస్తాను. సో మెగా డిఎస్సి నోటిఫికేషన్ అనేది రేపు రిలీజ్ అవ్వడానికి కూడా అవకాశాలు అయితే ఉన్నాయి. ఒకవేళ రేపు తప్పితే మెగా డిఎస్సి నోటిఫికేషన్ 23వ తేదీన తప్పకుండా వస్తుందని చెప్పేసి అప్డేట్ అయితే ఉంది. సో ఈ అప్డేట్ అయితే మాత్రం జెన్యూన్ అయితే అనేది చెప్పొచ్చు. మేబీ 100కి 90% అయితే ఈ డేట్స్లో అయితే డిఎస్సి నోటిఫికేషన్ అయితే రిలీజ్ అవుతుంది. సో ఇప్పుడు కాకపోతే కనుక ఇంకా డిఎస్సి రాదని చెప్పేసి మనమైతే అనుకోవచ్చు. సో 23rd వరకు అయితే మనమైతే తప్పకుండా ఎక్స్పెక్ట్ అయితే చేయొచ్చు నోటిఫికేషన్. మరి 45 రోజుల తర్వాత డిఎస్సికి సంబంధించి పరీక్షలు అనేది నిర్వహిస్తామని చెప్పారు. సో అది కూడా చూడాల్సి ఉంటుంది. ఎందుకంటే జూన్ జూలై వచ్చే విద్యా సంవత్సరం నాటికంటే జూలైలోపు మెగా డిఎస్సికి సంబంధించి పూర్తి ప్రక్రియ అనేది క్షేత్రస్థాయిలో పూర్తి చేస్తామని చెప్పడం అయితే జరిగింది. సో మరి చూడాలి, జూన్ జూలై నాటికి ఆల్మోస్ట్ చేసే అవకాశాలు కూడా అవుతున్నాయి ప్రభుత్వం నుంచి. ఎందుకంటే ఆల్రెడీ ఎన్నో రోజుల నుంచి మాటిస్తూ వచ్చారు ప్రభుత్వం. సో తప్పకుండా ఇంతవరకు వచ్చిన తర్వాత మాట అనేది నిలుపుకుంటారు. ఎందుకంటే ఇప్పుడు చదువుకోవడానికి, రివిజన్ చేసుకోవడానికి అయితే ఎలాంటి సమయం అయితే, అంటే రివిజన్ చేసుకోవడానికి ఉండొచ్చు, ఎందుకంటే అంత సమయం అయితే పట్టదు కాబట్టి మళ్ళీ ప్రిపేర్ అవ్వడానికి అయితే సమయం అయితే దొరకదు. ఎందుకంటే ఈ షార్ట్ టైంలోనే మెగా డిఎస్సికి సంబంధించి నోటిఫికేషన్ రిలీజ్ చేయాలి, తర్వాత ఎగ్జామ్ తర్వాత కీ రిలీజ్ చేస్తారు, ఫైనల్ కీ, అండ్ తర్వాత దానికి సంబంధించి రిజల్ట్స్ అన్నీ కూడా అయిపోయి పోస్టింగ్స్ అనేవి ఇవ్వడమే జరుగుతుంది. వారికైతే పోస్టింగ్స్ ఇస్తారు. సో ఈ ప్రక్రియ అంతా కూడా వేగవంతం అయితే చేయబోతున్నారు. వితిన్ జూన్ జూలై అంటే జూలై నాటికైతే తప్పకుండా అయితే కంప్లీట్ అయితే చేయబోతున్నారు. సో ఇది గైస్ అప్డేట్ అయితే కనుక వీడియో నచ్చితే వీడియోకి అయితే ఒక లైక్ చేయండి. మన ఛానల్కి ఎవరైనా కొత్తగా వచ్చుంటే మాత్రం సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. Thanks for watching అందరికీ. బాయ్.